దేవా, అక్కడ ఏంటి పోలీసులు ఆపుతున్నారు? అసలే మనం ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తున్నాం, యా ఊరమ్మ నీది అంటారు. సో ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం. ఏంటన్నా ఇన్ని నేను. Hi friends, welcome to my channel Laddu Reddy. So ఈరోజు అయితే నేను నా ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ చూడండి, ఒక చిన్నపాటి అడవిలాగా అయిపోయిందనమాట. ఇది మొత్తం క్లీన్ చేయించాలి, కానీ కూలోళ్ళు అయితే రాకోకుండా ఉన్నారండి. అంటే మాది ఫారెన్ అనమాట. ఫారెన్ కంట్రీలో మేడ్స్ పనోళ్ళు దొరకరు అన్నట్టు మా ఈ ఊరు ఏంటంటే ఒక ఫారెన్ కంట్రీ లాగా. సో ఇక్కడ పనోళ్ళు ఎవరు దొరకరు అనమాట. నేను చెప్తానే ఉన్నాను, వాళ్ళు రావట్లేదు, అలాగే దాన్ని క్లీన్ చేయట్లేదు. ఒక 2-3 డేస్ బాగా గట్టిగా కష్టపడి దాన్ని అయితే ఎవరో ఒకరిని మాట్లాడైతే కూలిచ్చి క్లీన్ చేపించి మొత్తం నీట్గా చేసి తర్వాత అన్ని మంచి మంచి మొక్కలు అయితే నాటుతానండి. ఇప్పుడు అన్ని గులాబీల సీజన్ అది వస్తుంది కదా, ఇంట్లో కూడా మొత్తం సామాన్లు అవి అయితే తెచ్చుకున్నాను, ఇక్కడికే షిఫ్ట్ అవుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే సామాన్లు అవన్నీ సర్దించడానికి కూడా ఒక మనిషి కావాలి, ఎందుకంటే నేను ఈ పార్సిల్స్ వేయడము, సో ఇంట్లో పనులు అవన్నీ సరిపోతున్నాయి. అండ్ ఎక్స్ట్రా దీన్ని కూడా సర్దాలంటే ఏంటి రోజుకి 24 గంటలు టైం సరిపోవట్లేదు నాకు. రాజు ఇప్పటిదాకా అండి, అంటే మినిమం 1:30-2 దాకా అయితే పొలంలో ఉండి అంతా పని చేసి వచ్చాడు. పాపం ఈ చేతికి ఇక్కడ గోర్లకి ఇక్కడ స్కిన్ ఉంటుంది కదా, అది మొత్తం ఊడిపోయిందనమాట. పాపం బాగా అలసిపోయాడు. పడుకుంటాను నేను లడ్డు, ఒక చిన్న పని ఉంది పోయి చెయ్యి అని చెప్పాడండి. ఏంటంటే ఇంటికి పెయింట్ వేయించాలి కదా, సో వాళ్ళు పెయింట్ వేయడానికి రేపు వస్తానన్నారు. పోయి నేనైతే పెయింట్ బాటిల్స్ అవి కొనాలి. అలాగే పాప కోసం ఏంటంటే మొన్న చూసాం కదా మన మీనాక్షి పాప, మన మీనాక్షి పాప కోసం అయితే కొన్ని థింగ్స్ అయితే షాపింగ్ చేయాల్సి ఉంది. లైక్ ఆ బామ్మగారు ఉన్నారు కదా, సో ఆమె చెప్పిందనమాట, ఏమన్నా కావాలా ఇంకా అంటే తిండికి కూడా ఏమన్నా తీసుకొని రా అనింది. మేబీ ఎందుకంటే వాళ్ళు ఈ ఏజ్లో పని చెయ్యలేరు, పిల్లను పెట్టుకొని పనికి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్ కదా. సో కనిపెట్టుకునే పిల్లని ఉండాలి, అందుకని చెప్పేసి వాళ్ళు ఇంటి దగ్గరే ఉంటున్నారు. వాళ్ళకి వచ్చే పెన్షన్ డబ్బులు కూడా దాని పాల డబ్బాలకే ఖర్చు అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మనమే వాళ్ళకి కొన్ని సరుకులు, పాపకు కావాల్సిన కొన్ని థింగ్స్, బట్టలు అవన్నీ చేయాలి. మొన్న నేను వెళ్ళాను, చాలా వరకు బట్టల షాప్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. ఈరోజు వెళ్ళి మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన చిక్కల్లో ఏంటంటే ఈ బండి పట్టదండి అన్ని థింగ్స్ పెట్టుకోవడానికి. సో చూద్దాం, పట్టిన కాడికి నేను బండి మీద పెట్టుకుంటా, పట్టని అయితే తీసి ఆటోలో పడేస్తా. సో వ్లాగ్ మొత్తం అయితే నేను ఏమేమి కొంటున్నాను ఏంటి అనేది అంతా చూపిస్తాను. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నా. సో చివరి వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇప్పుడే అయితే ఊరు దాటానండి, వెళ్తున్నాను. సో ముందు ముందు నా జర్నీ ఎలా ఉండబోతుంది చూపిస్తున్నాను. సెల్ఫ్ డ్రైవింగ్ అనమాట. ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తా, ఒక చేత్తో గోప్రోలో షూట్ చేస్తున్నాను.
చాలా ట్రై చేస్తున్నాను వీడియో పెట్టడానికి, కానీ సరిపోతున్నాయి పనులు. చాలా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి ఈరోజు వెదర్ అయితే ఇంత బాగుంది. కానీ నాకు వచ్చే ఇంకో డౌట్ ఏంటంటే, ఇప్పుడు పెయింట్ చేపిస్తే అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని ఆలోచిస్తున్నా. మేబీ చూడాలి, వాళ్ళు రేపు వస్తానన్నారు. వాన పడకోకుండా ఉంటే బాగుంది రేపు ఒక్కరోజు. సో ఆలగడ్డకైతే వచ్చానండి. వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ పెయింట్ వాళ్ళేమో మేము వస్తాం, మేము పెయింట్ వేస్తాం అంటున్నారు. పాపకైతే బట్టలు అయితే తీసుకున్నాను, కొన్ని థింగ్స్ తీసుకున్నా, ఇంకా తీసుకోవాల్సినవి ఉన్నాయి. వాన చూడండి ఎట్లా పడుతుందో.
డైరెక్ట్గా నేనైతే సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయానండి. ఆ బామ్మ ఏం చెప్పారంటే, పాపకి సంతూర్ సోప్సే వంటుతున్నాయి అమ్మ, అవే తీసుకుని రా అని చెప్పారు. నేను లేకుంటే హిమాలయ కానీ టెడ్డీ బేర్ అట్లా టెడ్డీ బారా ఏదో ఉంటాయి బేబీ సోప్స్, అవి తీసుకుందాం అనుకున్నాను. కానీ సంతూర్ సోపే వాడుతున్నాం పుట్టినప్పటి నుంచి అని చెప్పారు. అందుకని చెప్పి సంతూర్ సోప్స్ అయితే తీసుకున్నాను.
లడ్డు బొమ్మలు ఏమైనా తీసుకున్నావు పాప కోసం?
రాజు అసలు బండి మీద స్థలమే లేదు రాజు, అందుకనే తీసుకోలేదు. అక్కడ సాంగ్స్ ఉన్నాయా, నేనేం చేశానంటే సాంగ్స్ బాగున్నాయి కదా అని నేను కూడా పాడతా రికార్డ్ చేశా. తర్వాత రాజు తీరా ఇంటికి వచ్చాక పిచ్చి తిట్లు తిట్టాడు.
<laughs> కాపీరైట్ ఇష్యూ వస్తుంది కదా.
అక్కడ అన్ని పౌడర్స్ ఉన్నాయి, ఆమె ఏదో ఒకటి సెలెక్ట్ చేసి తీసుకొని రమ్మనింది. ఒక పౌడర్ అంటూ లేదంటండి ఇంతవరకు ఆ అమ్మాయికి. సో మా అమ్మ ఏంటంటే, మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు కదా, వాడికి పాండ్స్ పౌడర్ వాడుతుంది. సో ఫస్ట్ ఒక పాండ్స్ పౌడర్ డబ్బా తీసుకెళ్ళిద్దాం, అది వంటిందంటే మళ్ళీ వేరేది అదే తీసుకెళ్ళిద్దాం, లేదంటే మారుద్దాం అని చెప్పి థాట్ తోటి ఒకటే తీసుకున్నా. ఎందుకంటే మళ్ళీ అమ్మాయికి వంటలేదన్నారు అనుకో, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి అది తీసుకున్నా.
మంచి పని చేసినావులే. ఆవిడ మైసూర్ శాండల్ టాల్క్ వాడుతుంది.
మైసూర్ శాండిల్ టాల్కా?
పాపకి.
మరి మైసూర్ శాండిల్ సోప్ తీసుకుంటా అంటే వద్దనింది.
సోప్ వద్దు కానీ పౌడర్ అదే వాడుతుంది.
అవునా, సరేలే మళ్ళీ మారుస్తా. వాళ్ళు ఏంటంటే, అదిగో రాజు ఫ్రీడమ్ తీసుకున్నా మూడు ఫ్రీడమ్తో ఆరోగ్యం ఆయిల్ ప్యాకెట్లు ఆమె వంట చేసుకోవడానికి.
ఎందుకు? అదే కదా, పట్టుకో.
అంటే వంట చేయొద్దా?
ఏమో నాకు వంట చేసి పెడతావు అనుకుంటే ఫ్రీడంతో.
లేదు నీకు గీతో కదా. గోధుమ పిండి ప్యాకెట్లు కూడా తీసుకున్నా. అంటే వాళ్ళు ఊరు బయట ఉంటారు కదా, సో వాళ్ళు ఇక్కడ ఊర్లోకి వచ్చి దొరికేవన్నీ ఏం దొరకవండి.
సో సరుకులు అయితే భారీగా కొని, వర్షం చూడండి ఎలా పడిందో. ఈ పెయింటర్స్ నా ప్రాణానికి, నేను పెయింట్ వేస్తా, నేను తొందరగా వచ్చి పెయింట్ వేస్తా అంటున్నారు, కానీ వాళ్ళు పెయింట్ వేయడం ఏందో నేను పెయింట్ అయిపోయటం. బండితాళం తీసుకున్నానా? షబ్బా ఫుల్ షాపింగు. సరుకులు తెస్తున్నాడు చూడండి ఆ అన్న, ఎన్ని సరుకులు ఉన్నాయో. ఒక మొబైల్ బయట పెట్టుకొని మిగతా అన్ని లోపల పెట్టేస్తా. ఇంకా లాస్ట్కి ఏదో కొనాలి, నేను ఏం కొనాలో గుర్తు రాకోకుండా.
ఇటు ఇవ్వండి బ్రదర్ కొంచెం. Thank you. So bill బండి అటు ఎదురుకుదేనా? అంటే ఒక గోతం మీద ఒక గోతం ఇక్కడ దాకా వేసారు, పై దాకా వచ్చేసింది. హ్యాండిల్ తిరగకపోతే ఈరోజు నేను హరోం హర అత్తిలి చిదబరా అంట. ఓహో, ఏదో మర్చిపోయాను అన్నాను కదా, ఫుడ్ తినడం మర్చిపోయాను, లేట్ అయ్యింది. ఇప్పుడు అదే అన్ని పనులు అయిపోయినాయి, ఏదో మర్చిపోయారా అంటే నేను ఫుడ్ తినడం మర్చిపోయానండి. సో ముందు వెళ్ళి ఏదైనా కొంచెం ఫుడ్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతాను. వాన పడుతుంది, బుడదాని కోసం పాల పీకలు అవన్నీ తీసేసుకున్నాను, బట్టలు తీసేసుకున్నాను, ఈ సరుకులు తీసుకున్నాను, ఇంకా దోంతర తీసుకోవాలన్నమాట. అక్కడ ఎదురు షాప్లో ఉందంట, ఇప్పుడే ఆమె చెప్పింది. సో వాన ఫుల్ పడుతుంది, ఏమి మీకు అర్థమవుతుందా? ఏమండి మీకు అర్థమవుతుందా? సో పోవాలి ఇప్పుడు, ఇంటికి వెళ్ళేలోపు నేను ముద్ద ముద్దగా తడిచిపోతానేమో. ఇంకా ఫిల్టర్ వేసుకొని నన్ను నేను చూపించుకునే ఆప్షన్ ఉంటే భలే ఉండేదండి. ఫుల్ వర్షం వస్తుంది చూడండి, మొత్తం తడిచి తడిచి పోని అన్నట్లుంది. రెయిను ఒక పక్క, నేను తడిచిపోతున్నాను. చాలా వరకు మెయిన్ థింగ్స్ అన్నీ డిక్కీలో పెట్టేశాను. సరుకుల వరకు ఏం కాదులేండి, అంటే అది మనం సూపర్ మార్కెట్లో తీసుకున్నాం కదా, దాని మీద ప్యాకింగ్ చేసి ఉంటుంది. ఇంటికి వెళ్ళగానే మొత్తం తీసి బయట ఆరబెడతాను అనమాట. అప్పుడు ఏంటంటే ఆరిపోతాయి కదా, ఏదైనా కొంచెం లోపలికి వాటర్ వెళ్ళినా కానీ ఆరిపోతుంది నాకు తెలిసి. సో నాకు తెలిసి గోతం లోపల నుంచి తడి పోదులేండి. వర్షం చూడండి, ఒక పక్క వాన, ఒక పక్క ఎండ, రెండు కలిపి కొడుతున్నాయి. వరుణదేవుడా నా మీద కనికరించి కొంచెం వాన తగ్గించయ్యా ఇంటికి వెళ్ళిన దాకా. ఇప్పుడు నేను అరగంట సేపు వానలో తడిచి బండి నడపాలి, మళ్ళీ రేపు పొద్దున్న లేచి పనులు చేయాలి, నైట్ పనులు చేసుకోవాలి. సో ఇన్ని నేను చెయ్యలేను. అబ్బా కొంచెం నా మీద కనుకరించు వరుణదేవా. అక్కడేంటి పోలీసులు ఆపుతున్నారు, అసలే మనం ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తున్నాం, యా ఊరమ్మ నీది అంటారు. సో అవసరం అంటారా? సర్లే చూద్దాండి ఏమంటారు. ఏదో జరిగింది అక్కడ, సంథింగ్ it's happen. ఇది హైవే అనమాట. అట్లా పోతే ఆ నంద్యాల వస్తుంది, ఇట్లా పోతే కడప వస్తుంది, మధ్యలో మా ఊరు ఉంటుంది. ఇప్పుడు ఇలా పోయి అలా పోవాలి హైవేలో నుంచి. సో ఏదో జరిగింది అక్కడ, ఏం జరిగిందో. అబ్బా ఒక పక్క వాన, ఒక పక్క చలి. ఓ my God, ఏమైంది? కలతలు రానీకు కన్నంచున, చెరిగింది రూపం తరిగింది అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం, కాలం కలకాలం. సో పండ్లన్న దగ్గరకైతే వచ్చానండి. ఆల్రెడీ కావాల్సినంత లగేజ్ ఉంది, కానీ కొన్ని పార్సిల్స్ వచ్చాయి. అయ్యయ్యో అన్నా, ఏంటన్నా ఇన్ని పార్సల్స్? నేను అయ్యయ్యో నేను బలైపోయాను ఈరోజు.
అదే ఉంటాయా?
ఉండన్నా ఒక నిమిషం. అబ్బా
బ్యాగులో పట్టవు వెనక.
లేదన్నా, డిక్కీలో కూడా సామాన్లు ఉన్నాయి అన్న, పట్టుకున్నా ఇది ఒకసారి.
చెప్తా.
అబ్బా ఓయమ్మా, ఏంటన్నా నా పరిస్థితి చివరికి
నిలబడుతుందా? స్టైలిష్గా లేకుంటే.
లేదన్నా, బండి హ్యాండిల్ ఎంత హైట్ ఉంది ఉండండి మా వాళ్ళకి చూపిస్తా. బండి చూడండి ఎంత హైట్ ఉందో, హ్యాండిల్ పార్సిల్స్ చూడు ఎంత హైట్ ఉన్నాయి. ఇటు పెట్టుకోవాలేమో నేను ఇంకా. ఎంత ఆడ మనకు అంత వాన కనిపించింది కదా, ఇక్కడ ఊరు దగ్గరకు వచ్చేసరికి 4 చుక్కలు కూడా లేదు ఇక్కడ. అందుకే అనుకుంటా రాజు ఇంతసేపు ఏం చేస్తున్నావు అంటున్నాడు. నేను ఆడ వానలో తిరిగి షాపింగ్ చేశాననే దానికి సాక్ష్యం మీరే, ఎవరు లేరు. ఎందుకంటే ఇక్కడ వాన లేదు ఊర్లో. ఇది నన్ను మోసం చేసింది. నేను వానలో తడిచి తడిచి వచ్చి ఈడ తీరా చూస్తే 4 చినుకులు కూడా సరిగ్గా పడలేదు, రోడ్డు మొత్తం పొడి పొడిగా ఉంది. సో ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాక ఈ సరుకులన్నీ పెట్టడానికి రాజు దగ్గరికి వెళ్తాను. ఇప్పుడు రాజు రియాక్షన్ చూడాలి. ఇప్పుడు ఇవన్నీ చూసి ఏమంటాడు.